గంగాధర్ గంగాధర్ అందరికీ తెలుసు, చక్కటి ఆయనకు అనుభవం జరిగింది. ఒక జ్ఞానానికి సంబంధించిన మనం షేర్ చేస్తాను చెప్పాడు. ఈరోజు నేను బయట ఉన్నాను. గంగాధర్ యొక్క సందేశం విందాం. గంగాధర్ ఉన్నాడా? కృష్ణమూర్తి గారు గంగాధర్ ఫోన్ కొట్టు.
ఉన్నాడు స్వామి, ఉన్నాడు ఉన్నాడు.
ఏ తప్పుడు లేదు, ఆయన మేకప్ వేసుకుంటుడా?
రెడీ అవుతున్నాడు.
ఈరోజు ధ్యానం అద్భుతంగా ఉంది, వండర్ఫుల్ మెడిటేషన్. రోజుకొక క్షణం క్షణం సత్యదర్శనం అని పతి గారు ఏదైతే POMCకి పెట్టాడో అదే ఉంటుంది, అలాగే ఉన్నది రోజు రోజుకి. ఈరోజుకు మరొక వండర్ఫుల్ డే. అందుకే ఇది సాటర్డే అనేది మనకు ప్రత్యేకం. అలాగే జూన్ ఇరవై తారీఖు మనం ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటున్నాం. ఆ సందర్భంగా చక్కటి కార్యక్రమాన్ని మనం పెట్టుకుందాం. ఎందుకంటే ఇది this year is a memorable year, very very special, so wonderful. Gangadhar వస్తున్నావా? స్టడీ లేదు, సప్పుడు లేదు. అట్లాగే ఈరోజు ఇంకా ఆయన మాట్లాడే పరిస్థితి లేదు, కానీ నేనే మాట్లాడతాను. లోపల పోయి మెత్తలు ఇస్తాను, మెత్తలు వాటర్ బాటిల్ ఇస్తాను. So wonderful day. చతుర్విధ పురుషార్థాలలో ఎప్పుడూ అవి ప్రత్యేకమే. కామము, అర్థము, ధర్మము, మోక్షం. కామము, అర్థము, ధర్మము, మోక్షం. వీటి వెనకాల చాలా పెద్ద కథ ఉంది.
అది ఎందుకంటే ఈ నాలుగుటి యొక్క కథ, శరీరము, కామము అంటే శరీరానికి సంబంధము, అర్థము అంటే మనసుకు సంబంధము, ధర్మము బుద్ధికి సంబంధము. ధర్మము బుద్ధికి సంబంధం, మోక్షము ఆత్మకు సంబంధం. ఎంత పర్ఫెక్ట్ చూసి ఏదో పంతులు చెప్పాడు, ప్రమాణం చేశాము, అయిపోయింది, చాప చుట్టేస్తాను అంటే కుదరదు. దాని వెనకాల చాలా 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 కథ ఉంది. అందు గురించి ఆ కథ తెలుసుకోవాలా, తెలుసుకుంటే తప్ప అర్థం కాదు అది ఎవడికి. ఊరికేదో చెప్పాము అయిపోయింది, పంతులు చెప్పిండు మేము చెప్పాము అయిపోయిందంటే కుదరదు. ఇట్లా చెప్తాను. అందుకే my dear friends, కామము సరిగ్గున్న చోటే అర్థం ఉంటుంది. అర్థం యొక్క ఈ కామాన్ని అర్థాన్ని ఈ రెండిటి యొక్క ధర్మం, ఇక్కడ కామము అర్థానికి ధర్మము ఉంటుంది, మోక్షానికి ధర్మమే కావాలి. నువ్వు ధర్మబద్ధంగా ఉంటే తప్ప నువ్వు మోక్షం వైపు నడవలేవు. అందుకే అది మిడిల్లో ఉంటుంది, మిడిల్ ఫింగర్. నువ్వు ధర్మం గురించి నీకు తెలిస్తే తప్ప నువ్వు సరి అయిన కామం ఏమిటో నీకు తెలుస్తుంది, సంసార జీవితం ఎలా జీవించాలో తెలుస్తుంది. నీకు కామం గురించి తెలియదు, ఎలాంటి కోరికలు ఉండాలో నీకేం తెలియదు. ఏది సరి అయిన కోరిక, సరి అయిన కోరికనేమో సరికాంది అంటావు, సరికాని కోరికని సరి అయిందంటావు. అదే ధర్మం తెలియకుండా ఉండడు. సంపద గురించి ఏం తెలియదు. ఒకడేమో ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, డబ్బేమింది నా చెప్పుకుంది తేలు లాంటిదని ఒకటి స్టేట్మెంట్ ఇస్తాడు. డబ్బు డబ్బు ఉంటే మోక్షం లేదని ఒకడంటాడు, సంపద ఉంటేనే మోక్షం అని ఒకడంటాడు. ఎన్ని లక్షల కోట్లున్నా ఇంకా సరిపోదు, ఇంకా సంపాదించాలనే ఆశ ఒకడికి ఉంటుంది. అంటే వీళ్ళకి ఎవరికి ధర్మం తెలియదు. ధర్మం తెలిసినోడు ఆ పని చేయడు.
డే టు డే లైఫ్లో తన నిత్యావసరాలకు సరిపోయేంత ఉండ సంపదన ఉండడమే ధర్మముతో కూడిన సంపద అంటారు. అవసరానికి మించి ఏదున్నా అది అనర్థానికి దారితీస్తుంది. నువ్వు ఆహారం తిన్నావు, అది లోపట ఎంత ఉండాలో అంత ఉండి మిగతాదంతా బయటికి వెళ్ళిపోవలసిందే. తిన్నదంతా ఒంటికి పట్టించుకుంటున్నావా? ఒంట్లోకి వెళ్ళిందంతా లోపలికి వెళ్ళిందంతా బయటకు త్యజిస్తున్నావా? అంత పర్ఫెక్ట్గా ఉంది అంత ప్రపంచం. అందుకే ధర్మం లేకుండా ఉండడం ఒక లెక్క అయితే, ధర్మం తెలిసిన తర్వాత జీవించే విధానం ఒక లెక్క. ధర్మం తెలిసిన వాడే చతుర్విధ పురుషార్థాలలో సరిగ్గా జీవన విధానం ఉంటుంది. వాడే మోక్షం వైపు వెళ్తాడు, వాడే మోక్షం వైపు తను నమ్ముకుని వచ్చిన సహధర్మచారిణికి మోక్షం వైపు నడిపిస్తాడు. ఇంకొకడు నడిపించలేడు. అది జరిగే పని కాదు, అది జరిగే పని కాదు. అది ధర్మం తెలియనివాడు ఏమి సాధించలేడు. అందుకే కామం యొక్క మూలం తెలియాలి వాళ్ళకి. ఈ కామం ఎక్కడి నుంచి ఓరమంటాడు. కామం యొక్క మూలం ఏమిటి, కాలము కామము ఎలాంటి కోరికలు ఉండాలి, ఎలాంటి కోరికలు ఉంటే ధర్మంలో ఉన్నాం, ధర్మబద్ధమైన కోరికలు. అందుకే సిద్ధార్థ గౌతముడు సరి కాని కోరికలు, సరి అయిన కోరికలు, సరి అయిన ధ్యానము, సరి అయిన కోరికలు, సరి అయిన జీవన విధానము, అన్ని సరి అయినవి చెప్పాడు ఆయన అష్టాంగ మార్గం. సరి అయిన కోరిక, సరి అయిన విధంగా జీవించాలని అనుకోవడం, సంసారంలో హాయిగా వండుకోవడం అనుకోవడం అది సరి అయిన కోరికే. నీకున్నది చిన్న ఉద్యోగము, నాకు బెంజ్ కారు కావాలా అంటే అది సరికాని కోరిక. ముఖేష్ అంబానీ అంబానీ ఫ్యామిలీని చూసి అలాంటి నాకు బంగ్లా కావాలని కోరుకుంటే అది సరికాని కోరిక. నువ్వు twenty by twenty pyramid, twenty one by twenty, eighteen by eighteen pyramid కట్టనీకే నానా అవస్థలు పడ్డావు. దాన్ని కట్టడానికే నానా అవస్థలు పడ్డావు. ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడి దాన్ని కంప్లీట్ చేస్తే దాని నిర్వహణ సరిగ్గానే నీకు చేయనీకి చేత కాకుంటే ఆ స్థితిలో నువ్వు నేను రెండు వందల బై రెండు వందలు కడతాని నేను సంకల్పం చేసుకోవడం ఏమన్నా సబబుగా ఉందా? అది అది సరి అయిన కోరికనా? నా కోసం కాదు కదా, విశ్వ అరే విశ్వ కళ్యాణం కోసమేనారు నాయన. ఆ ఉన్నది సరిగ్గా ఈడ్చి సావు. అక్కడ నువ్వు చక్కగా ధ్యానం చేయవు, సరిగ్గా నిర్వహణ సరిగ్గా ఉండదు, నువ్వు అది కడతావు. నేచర్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది?
నువ్వు కట్టిన దాని పట్లనే, నీ దగ్గర ఉన్న దాని పట్లనే నీకు సంతృప్తి లేదు, దాని పట్ల ధర్మము లేదు, అధర్మంగా ఉన్నావు దాని పట్ల. ఇంకొకటి నీకు ఎలా ఇస్తుంది నేచరు? అది ఎట్లా మేనిఫెస్టేషన్ జరుగుతుంది? ఇలాంటి వాళ్ళని కూడా చూశాను నేను చాలామంది. అవి సరికాని కోరికలు. సంసార జీవితాన్ని ఆనందంగా జీవించడము సరి అయిన కోరిక. కానీ అందమైన వాళ్ళని చూసిన వాళ్ళల్లా భోగించాలనుకోవడం అది సరికాని కోరిక. నీ సొంత భార్యనే కావచ్చు, లేదు నువ్వు డబ్బులు తెచ్చుకునే వేష కావచ్చు, ఆవిడ అనుమతి లేకుండా ఆవిడతో నువ్వు సంభోగించడం అది సరి అధర్మం. అది ముట్టుకోవడం కూడా అధర్మం, అది ధర్మం కానే కాదు. నువ్వు ధర్మంలో జీవించినప్పుడు నువ్వు ఎట్లా నీకు సంపద నీ దగ్గరికి వస్తుంది? నీకు సంపద గురించి మీ సమయం తెలియదు, మనసు యొక్క మర్మమే తెలియదు, మనసు యొక్క పవిత్రత అంటే తెలియదు. నీకు సంపద ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఎందుకు అందరూ సంపద దగ్గర కటకట ఉంటుంది అందరికీ? అందరు ఇదే చెప్తారు నాకు, అటు ఇటు పోయి ఆవు కథ దగ్గరికి వచ్చినట్టుగా, సార్ అంతా ధ్యానం బాగుంది, ధ్యాన ప్రచారం ఉంది, పుస్తకాలు చదువుతున్నాము, అన్నీ బాగానే ఉంది, కానీ డబ్బులకి ఇబ్బంది ఉంది. ఎందుకు వచ్చింది ఇబ్బంది? నీ పవి మనసు పవిత్రంగా అయిందా? అయిందో నువ్వు అనుకుంటున్నావు. ఇట్లా కూర్చోగానే అట్లా మనసు పవిత్రతలకు వస్తుందా? పోనీ నీకు డబ్బు యొక్క ధర్మం తెలుసా నీకు? సంపద యొక్క ధర్మం తెలుసా నీకు? అర్థం యొక్క ఆ ధర్మం నీకు అర్థమైందా? అదే అర్థం కానప్పుడు అర్థం వస్తే అది నీ జీవితమే వ్యర్థమవుతుంది. నీ ఆత్మకు మోక్షం వచ్చే సమస్య లేదు. అంతెందుకు నా సంగతే చెప్తున్నాను. నేను ఆర్థికమైన సమస్యలు నిండా కూరుకుపోయినా. ఆ దశలో ఎవరికైనా సరే డబ్బులే కావాలనిపిస్తుంది. అందరు చెప్పిన వాటిలో తీవ్రమైన కోరిక దాని మీద సంకల్పాలు పెట్టుకున్నాను, ఏం జరగలేదు. సాధన తీవ్రతమైంది. విశ్వామిత్రుడే కాదు, మనందరికీ అలాంటి సైడ్ ట్రాక్లు వస్తాయి. లక్ష్మీదేవి వచ్చా, నీకేం కావాలో కోరుకో. ఇంకొక గురువు వస్తాడు, నీకేం కావాలి, ఎంత సంపద కావాలో కోరుకో అంటాడు. మనం అనుకుంటాం ఇంకేముందులే అయిపోయిందిలే అనే పరిస్థితిలో అది అయిపోతుంది. సరి అయిన నీకు మార్గదర్శనం చేసే గురువు రూపంలో మార్గదర్శకుడు ఉంటే అలాగే ఉంటుంది. అలా మొత్తం సంపద నాకు ఇంకా ఏముందో వచ్చేస్తుంది అనుకున్న టైంలో పత్తిగారు వచ్చి not now అన్నాడు. ఇప్పుడు కాదు, ఆపేసేయండి అన్నాడు. ఆయన అనుమతి ఇవ్వలేదు. ఆయన అనుమతి లేకుండా జరిగింది. అంటే మనకు ఎవరైతే మార్గదర్శనం చేస్తారో ఒకానొక స్థితి వరకు గుర్తుపెట్టుకోండి, నీకు సమస్త ధర్మాలు తెలిసినంత వరకు నీ మార్గదర్శకుడు యొక్క పర్యవేక్షణలో నీ ప్రయాణం సాగుతుంది. ఇది క్లియర్ పెట్టుకోండి. ఎట్లాగైతే నువ్వు ఎస్ఎస్సి వరకు తల్లిదండ్రుల పర్యవేక్షణ ఉంటుంది, ప్రైమరీ స్కూల్ వరకు ఒకలాగా ఉంటుంది, హై స్కూల్ వరకు ఇంకొకలాగా ఉంటుంది, ఇంటర్లో ఒకలాగా ఉంది. దాని తర్వాత ఇంకా నీకు వాళ్ళ పర్యవేక్షణ ఉంటుంది. అప్పుడప్పుడు నేను టచ్ చేస్తూ చూస్తూ ఉంటాను, ఇది చదువుకో, లేవు, పో, ఇదంతా ఉండదు. You are independent. Same గురువు యొక్క బాధ్యతలు కూడా అలాగే ఉంటాయి. అప్పుడు నాకు పతిగారి మీద పీకలు దాకా కోపం వచ్చింది. ఇంత అప్పుల బాధలు ఉన్నాను, కేసులు ఎదుర్కొంటున్నాను, నానా రకాల ఇబ్బందులు ఉన్నాను, అందరితో మాటలు పడుతున్నాను, ఏంది ఇది ఒకటి చేస్తాను. కానీ ఈరోజు ఆ రోజు ఆగిపోవడం వల్లనే ఈరోజు మీ ముందుకు నేను ఒక పవిత్రత పొందిన యోగిగా, ఇంత జ్ఞానాన్ని తెలుసుకున్న వాడిగా, ఎవరికి అందనంత దూరం నా ప్రయాణం జరిగిందని నేను ఈ సభాముఖంగా చెప్పదలుచు. ఊహించలేనంత దూరం ఈ ప్రయాణం సాగుతుంది. కానీ ఎలా సాధ్యం? ఆ రోజు ఆ సంపద నా దగ్గరికి వస్తే, నా ధర్మం తెలియనప్పుడు నేను దాంట్లో మునిగిపోతాను, నా మోక్షానికి అది అడ్డుగోడవుతుంది, మోక్షం పక్కదారి పడుతుంది, వ్యవహారాలు పెరుగుతాయి, ఆహార విధానము మారుతుంది. అందుకే సంపదని రాజ్యాన్ని వదిలేస్తే తప్ప సిద్ధార్థ గౌతముడు బుద్ధత్వం పొందలేదు. రాముడు అడిబాట పట్టడానికి కారణం శుద్ధత్వం కోసం వెళ్ళాడు. ఆయన శుద్ధ సాత్వికుడు కావడం కోసం. కూరగాయ భోజనమే తింటున్నాడు, కూరగాయ భోజనమే. నువ్వు ధనవంతుల కుటుంబంలోకి వెళ్ళు, ఎలా ఉంటుందో ఆహార పద్ధతి, అన్నీ ఉంటాయాడ. కానీ దేంట్లో శుద్ధత్వం ఉండదు. వ్యక్తులు అలాగే ఉంటారు, వ్యవహారాలు అలాగే ఉంటాయి, ఆహార విధానాలు అలాగే. అందుకే ఆయన ఇంటిని వదిలేశాడు. ఇంటిని వదిలిన తర్వాత కదా ఆంజనేయ స్వామి యొక్క పరిచయం జరిగింది. అప్పుడే కదా ఆంజనేయ స్వామి వచ్చాడు ఆయన దగ్గరికి. ఆయన నిర్గుణుడే, ఆత్మారాముడే, కానీ ఎక్కడ ఇరుక్కుపోయాడు? ఆయన స్థితి ఏంటి? ఆయన గత జన్మల యొక్క స్థితి ఆత్మారాముడు.
ఆత్మస్థితిలో ఆయన కథ ఉంది, కానీ శరీరం మనసు ఆ బుద్ధి దగ్గర కొంచెం ధర్మం తెలుసు కాబట్టి ఆ బుద్ధి దగ్గర ఆగిపోయాడు ఆయన. ఎందుకంటే సత్వగుణంలోకి వచ్చి ఆగిపోయాడు, సాత్వికంలోకి వచ్చి ఆగిపోయాడు. శుద్ధ సాత్వికుడు కావాలా? కావాలనుకున్నప్పుడు రాజ్యం వదిలిపెట్టాలి. గురువులు చేసిన పని అది. అందుకే my dear friends, మనసు యొక్క పవిత్రత, సమస్త ధర్మాలు తెలిసిన వాడే పవిత్రత పొందుతాడు. మొత్తం ముక్తి మోక్షం కథంతా చతుర్విధ పురుషార్థాలలో ఉంది. తెలుసుకొని జీవించాలి. ఆ రోజు ఆగిపోయింది కాబట్టి నా ప్రయాణం ఇలా ఉంది. నేను ఇలా ఉండను. సంపద ఉన్న మరుక్షణం వ్యవహారాలు వెళుతాయి, కథ మారుతుంది, పక్క ట్రాకులు వస్తాయి, అన్ని ఓ దాని వెనకాల ఎన్ని వ్యవహారాలు ఉంటాయి మీ అందరికీ తెలుసు. సంపద ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారో. ఫస్ట్ ప్రియారిటీ ఉన్న ఆధ్యాత్మికత ధ్యానము అది సెకండ్ ప్రియారిటీ కింద అవుతుంది. అందుకే వ్యవహారాలు అట్లుంటాయి. అందుకే ఆహారం వ్యవహారాలు కథనే మొత్తం అని పదే పదే వ్యవహారం మామూలు వ్యవహారం కాదు, మనసుకు సంబంధించింది. అందుకే my dear friends, ధర్మం తెలుసుకో జీవి. అందుకే బుద్ధి యొక్క విస్ఫోటం జరిగేంత వరకు ధర్మం యొక్క మూలం భూమి మీద ఎవ్వడికి తెలియదు. తెలుసుకున్నట్టు తెలిసినట్టు అనిపిస్తుంది, కానీ పై పైన తెలుస్తుంది. మైక్రో లెవెల్లో ఆ ధర్మం తెలియాలి, మైక్రో లెవెల్. అప్పుడే వాడు మోక్షానికి సరైన విధంగా తను నడుస్తాడు, తన వెంట వాళ్ళను ఆ వైపు నడిపిస్తాడు. మార్గదర్శనం చేస్తుంది. నడిపించడం అంటే మా సరి అయిన మార్గదర్శనం, సరి అయిన దారి చూపించేవాడు. నడవలసింది నువ్వే, కానీ దారి అయితే సరిగ్గా చెప్పాలి కదా. దారి రైట్కుంటే నువ్వు లెఫ్ట్కు దారి చూపించేవాడు, నువ్వు గమ్యం ఎట్లా పోతావు? ఆ గమ్యం వైపు చేరుకున్నాడే ఆ దారి గురించి చెప్తాడు. ఆ దారిలో ఈ ఆహార వ్యవహారాల మీద వాటి సరి చేసుకొని ఆ దారి వైపు నడిచాను కాబట్టి అంత ఖచ్చితంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్తాము. ఆహార వ్యవహారాలు సరికానంత వరకు ముక్తి ముక్తి లేదు, మోక్షం లేదు, ధర్మం లేదు. అందుకే my dear friends, సరి అయిన కామం ఎప్పుడైతే నీలో ప్రవేశిస్తుందో, సరికాని కోరికలన్నీ నశిస్తాయో, కాయం కాయంలో ఉన్న కోరికలు అంటే శరీరంలో ఉన్న కోరికలన్నీ కామదానం అంటే కామం అంటే కోరికలు దహించబడతాయో, అందుకే కామదహన కరుణాకర లింగం, లింగాష్టకంలో గొప్ప పదం, రావణ దర్ప వినాశక లింగం అన్నాడు. ఆ దర్పము పోతుంది, ఆ కామము కరుగుతుంది, అహంలో ఉన్న కారము కరుగుతుంది. ఆ కారం కరగడమే కామం కరగడం. అంటే కామము కరగడము అంటే సరికాని కోరికలన్నీ నశించడము అంటారు.
అందుకే my dear friends, విభూతిగా మారుతుంది శరీరం అంతా. విభూతి రాలినట్టు నీ గోళ్ళకి వెళ్ళి బాడీలో నుంచి రకరకాలుగా ఆ తెల్లటి పొడి పొడిగా పడుతూనే ఉంటుంది. బాడీ తత్వమే మారిపోతుంది. ఎందుకంటే ఆ ఆ విధంగా పరిణమిస్తుంది. అన్ని లేయర్స్లలో కోరికలు దట్టించి ఉన్నాయి శరీరం నిండా. అందుకే సరి అయిన కోరిక, సరికాని కోరిక, సంభోగం సరి అయిన కోరిక, అది మనసుకు అత్యంత శక్తివంతం చేసేది. ఆహారము సరి అయిన కోరిక, సరి అయిన ఆహారం భుజించడమే సరి అయిన కోరిక. ఎన్నో రకాల ఆహారాలు ఉన్నాయి, ఇష్టం వచ్చింది ఏది పడితే తింటా, నీ శరీరానికి పడని ఆహారం తినడమే సరికాని ఆహారం. అది ఏదైనా కావచ్చు. ఒక ఆహారం తిన్నప్పుడు శరీరం ఇబ్బందులకు గురి అవుతుందంటే దాన్ని వదిలేసేయాలి. అది ఏది తింటే హాయిగా ఉంటుందో అలాంటి ఆహారాన్ని భుజించాలి. శరీరాన్ని ఇష్టం వచ్చినట్టు పస్తులు పెట్టడం కూడా అధర్మమే, అది ధర్మం కాదు. అందుకే శరీరం యొక్క ధర్మం తెలిసిన వాడే శరీరాన్ని సరిగ్గా పోషణ చేస్తాడు. నీ శరీర ధర్మమే తెలియదు. ఎవడో ఉపవాసం ఉన్నాడు, ఎవడో పండ్లు తిన్నాడు, ఎవడో తిండి తినకుండా ఉన్నాడని నువ్వు తిండి మానేసి ఉపవాసాలు చేస్తూ దానికి పడని ఆహారాన్ని నువ్వు ఇస్తే దాన్ని హింసకు గురి చేసినట్టే. అది ఇంకొక జన్మ కారణమవుతుంది. ఇంకొక జన్మ సరికాందంత మళ్ళీ సరి చేసుకుంటూ కూర్చోవాలా. ఇక్కడ చెడగొట్టడం ఇప్పటికే చాలా చెడగొట్టేసి బాగు చేసుకుంటూ వచ్చినాము, మళ్ళా చెడగొట్టి మళ్ళీ బాగు చేసే ఇంకో జన్మలో బాగు చేసే కార్యక్రమం పెట్టుకుంటావా? ధర్మం తెలియకపోతే అలాగే ఉంటుంది. అందుకే చతుర్విధ పురుషార్థాలు అనేటివి చాలా పవర్ఫుల్, శక్తివంతమైన మోక్షానికి సరి అయిన గమ్యం వైపు నడిపించే కథ ఇదంతా. నాలుగు విధాలున్న పురుషార్థాలు ఒక పురుషార్థంగా మారవలసిందే. అదే నిర్గుణము, అదే పవిత్రత, అదే పరమాత్మ, అదే పరిపూర్ణమైన దైవత్వము. ఇన్ని పేర్లు పెట్టొచ్చు దానికి. నాలుగు విధాలుగా నాలుగు పిల్లర్స్గా ఉన్నవి ఒక పిల్లర్గా మారాలి. నాలుగు ఒకటైపోవాలి, కరిగిపోవాలి. నాలుగు నాలుగు నిలబెట్టినవు, ఆ నాలుగు కాలిపోయినాయి, ఆ కిందంతా బూడిద పడ్డది. బూడిద ఏ పిల్లర్ అని గుర్తుపడతావు? అన్ని నాలుగింటికి నాలుగు కాలిపోయినాయి, నాలుగింటికి నాలుగు డిస్మెంటల్ అయిపోయినాయి. అది దేన్ని సపరేట్ చేస్తాను? అన్నీ ఒకటైపోయినాయి. ఈ నాలుగు చతుర్థ పురుషార్థాలు కూడా అలా అవుతాయి, నాలుగు ఒకటవుతాయి.
వాటి యొక్క కంప్లీట్ ఏకత్వంలోకి రావడం అంటారు. నాలుగు కోణాలు ఒక కోణంగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. అది మనకు క్లిస్టర్ క్లియర్గా నీ అంతర్దృష్టికి అందుతుంది. ఎలా కరుగుతుంది, ఎలా ఒకటవుతాయి. అలా తెలుసుకో. ఎప్పుడైతే అలా తెలుస్తుందో, ఎందుకు వెంకటేశ్వర స్వామి యొక్క పరిణామ దశలు ఎలా పరిణమించాయి, లాస్ట్కు ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామిగా ఎలా ఆవిర్భావం జరిగింది, ఆ ఏడు కొండలలో ఉన్న రహస్యం ఏమిటి, ఆ రహస్యాలు మొత్తం అప్పుడు కదా నీకు అందేది. ఈ కోణానికి ఈ కోణకు సంబంధం లేదు, ఆ కోణానికి ఆ కోణానికి సంబంధం లేదు. మళ్ళా వాటి మధ్యన అడ్డుగోడలు, ఏకత్వమే లేదు. నీకు ధర్మము తెలియదు, మోక్షం గురించి అసలే తెలియదు. వాటి మూలాలు తెలుసుకోవాలి కదా. అందుకే ఇప్పుడు ఆ తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. నేను కొంత తెలుసుకున్నాను, మీరు కొంత తెలుసుకుంటున్నారు. రేపో మాపు ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఎప్పుడు తెలవాలో అప్పుడు తెలుస్తుంది. ఏదో జన్మలు తెలుసుకొని తీరవలసిందే. ఇప్పుడు నేను చెప్పిందంతా ఏదో ఒక జన్మల పరిపూర్ణం కావాల్సిందే, కుదరది. అందుకే my dear friends, కామార్థ ధర్మ మోక్షాలనేటి అవి అంతిమ ఘట్టానికి సంబంధించినవి. అవి ఒకటయ్యాయా నువ్వు దైవత్వంలోకి ఓ లెక్కొచ్చినట్టే. ఏడుకొండల స్వామి కథ చాలా వరకు నీకు అర్థమైపోవడం మొదలైనట్టే. నువ్వు ఆ తత్వాన్ని తెలుసుకోవడం అంటే నువ్వు అందులో ప్రవేశం జరిగితేనే కదా. నువ్వు గులాబ్ జామ్ చేశావు, చేసిన తర్వాత తినడం మొదలుపెట్టావంటే దాని యొక్క అనుభవాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నట్టే కదా. అందుకే my dear friends, ఒక అపురూపం కామార్థ ధర్మ మోక్షాలు. అందుకే దేన్ని కూడా సంపదని తగ్గించి మాట్లాడకండి, కామాన్ని కూడా తగ్గించి మాట్లాడకండి. దాంట్లో ఉన్న అర్థం తెలుసుకోవాలి, ధర్మం తెలుసుకోవాలి, అది సూక్ష్మంగా ఉంటుంది. అప్పుడు మోక్షం దానంతలు అదే సిద్ధిస్తుంది, మోక్షం వైపు ఆటోమేటిక్గా నడుస్తుంది. అందుకే ఈ రెండు కఠినమైనవి. కోరికల్ని సంపదని దాటావంటే ఇంకేముంది చెప్పండి? కోరికలని సంపదల్ని, ధర్మం పేరు ప్రతిష్టలకు సంబంధించి ఈ ఈ రెండు చుట్టే తిరుగు, మొత్తం ప్రపంచం అంతా ఈ రెండు చుట్టే తిరుగుతుంది కదా. కోరికలు పుడతాయి, కోరికలు సాధించుకోవడం కోసం అడ్డమైన దారులన్నీ తొక్కుతాడు, అడ్డమైన పనులన్నీ చేస్తాడు, అడ్డమైన మాటలన్నీ మాట్లాడతాడు. ఈ రెండు చుట్టే కదా యుద్ధాలు జరిగేది. ఈరోజు కుటుంబాలలో చిన్నాభిన్నం కావడానికి, కుటుంబాల్లో అశాంతి పెరగడానికి, ఈ రెండే కారణం. ఎందుకంటే వాళ్ళకి ఎవరికి బుద్ధి సరిగ్గా పని అంటే ధర్మం సరిగ్గా తెలియదు, కుటుంబ వ్యవస్థ తెలియదు, కుటుంబ ధర్మము తెలియదు, భార్యాభర్తలు ఉన్న మధ్య ఉండే ఆ ధర్మ సూత్రాలు తెలియవు, సంసార జీవితం యొక్క అనుభూతి తెలియదు, సంసార జీవితం యొక్క సుఖము తెలియదు, ఆ కుటుంబ వ్యవస్థ ఎందుకున్నదో తెలియదు, ఆ కుటుంబ ధర్మం కంప్లీట్గా తెలియని స్థితిలో ఉన్నాడు. మరి రోజు వాడు తగులాడకపోతే, అశాంతిగా ఉండకపోతే శాంతిగా ఎట్లా ఉంటాడు? అసంభవం. అందుకే శరీర ధర్మం తెలవాలా, స్వధర్మము తెలియాలి, సంపద యొక్క ధర్మము తెలియాలి, మిత్ర ధర్మము తెలియాలి, సంఘ ధర్మము తెలియాలి, సేవ ధర్మము తెలియాలి. అవి తెలియకుండానే వీటిలో జీవిస్తున్నాము. దీన్నే గుడ్డెద్దు చేనులో పడడము అంటారు. అది గుడ్డిదే, మేసే తక్కువ చెడగొట్టేది ఎక్కువ. మనం మంచి చేసే తక్కువ, చెడగొట్టేది ఎక్కువ, చెడు చేసేది ఎక్కువ. అందుకే ఎంతో సాధన చేస్తే తప్ప ఈ ధర్మ మోక్షాల గురించి నీకు అర్థం కాదు. అర్థవంతమైన జీవితం జీవించలేం. అన్నీ ఏదో అతిగా చేస్తాం, ఏది చేసినా ఎక్కువ చేసేస్తాం. దాన్ని బ్యాలెన్స్ చేయడం మన చేత కాదు. అందుకే my dear friends, అతిగా చేయడం కాదు, అర్థం చేసుకొని జీవించినప్పుడే అర్థవంతరమైన జీవితంలో నువ్వు ఉంటావు. అది ఆధ్యాత్మికత అయినా భౌతికమైన. మళ్ళీ రెండింటి విడగొడతారు. ధర్మం తెలిసినోడు విడగొట్టచ్చా? భౌతిక శరీరం లేకపోతే ఆధ్యాత్మికత ఏడుంది? భౌతిక శరీరం లేదు, ఏది మోక్షం ఏడ చూపించు నాకు, ఎట నడుస్తావు? భౌతిక శరీరం అంటేనే భౌతిక జీవితంతో ముడిపడి ఉంది, భౌతికంగా కనబడేది. కనబడేది లేకపోతే కనబడేది ఎక్కడ ఉంటుంది? కనపడేది కనపడేది రెండు కలిసే ఉన్నాయి. అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. కనపడంది కనపడేది రెండు ఏకమయ్యే ఉన్నాయి, రెండు తగిలే ఉన్నాయి. ఆ మధ్యన చిన్న గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ను ఫిల్ఫిల్ చేస్తే రెండు ఒకటవుతాయి. అది సాధన ద్వారా జరుగుతుంది. అందుకే my dear friends, సరి అయిన విధంగా జీవించాలి, సరికాని విధంగా జీవించకూడదు. సరి అయిన కోరికలు నీలో ప్రవేశిస్తే, సరి అయిన కోరికలే సరికాని కోరికలు దహించబడితే, కామదహనం జరిగితే అప్పుడు అందమైన జీవితం ఉంటుంది లైఫ్. అందుకే ఆ కామదహన తర్వాత వచ్చేదే హోలీ. కలర్ఫుల్గా అంటే జాయ్ఫుల్ లైఫ్ అనమాట. కలర్ఫుల్గా ఉండడం అంటే జాయ్ఫుల్గా జీవించడం.
ఓ లీ ఆ పేరులోనే ఉంది చూడండి. అలా అలా కరిగి ఆనంద స్థితిలోకి వస్తాడు. వాయుతత్వం పైకి ప్రయాణం చేయడం మొదలైన స్థితి అంటారు. ఆ లయ లయతత్వం అంతర్ముఖ లయంగా మారుతుంది. లీ అయింది, లీలా వినోదంగా మారింది. నీ లోపల నుంచి ఆ జాయ్ఫుల్ అనేది లోపల నుంచి టన్నులు టన్నులుగా సీతాకోక చిలుకలాగా తన్నుకొని వస్తుంది, కలర్ఫుల్గా. ఏది చూసినా నీకు అందంగానే కనబడుతుంది. ఆ కలర్ అంటే దేన్ని చూసినా అందవికారంగా ఉండదు, ఏది చూసినా అందంగానే కనబడుతుంది. అంటే ఆ మూలం తెలిసినప్పుడు లోపల అంతర్ప్రపంచం మారినప్పుడు జరిగే కథ ఇది. అందుకే my dear friends, ఏదో ప్రమాణం అందరు ప్రమాణం చేసే వస్తాం పెళ్లి రోజు, కానీ వంద శాతం ఏదో ఒక జన్మలో టాస్క్ కంప్లీట్ చేయవలసిందే. తప్పేది కాదు, తప్పించుకునేది కాదు, చేసినాము అయిపోయింది అన్నట్టు కాదు. అందుకే భార్యాభర్త ఇద్దరికి ఫస్ట్ పురుషుడు చేస్తాడు, తర్వాత స్త్రీతోడు అనిపిస్తారు. ఎందుకంటే ఇద్దరికి సంబంధం. ఈ స్త్రీ కొన్ని జన్మల్లో పురుషుడు ఉన్నాడు, మళ్ళీ జన్మలో పురుషుడు వస్తాడు, లెక్క తప్పేది కాదు. ఎందుకు పది ఎక్కువ మటుకు ఒక భార్యాభర్తలు ఎక్కువగా కొన్ని జన్మలు కలిసి ఉంటారంటే వాడు పరిపూర్ణం చేయాలి, ఏనో ఒక జన్మల మోక్షం వైపు నడిపించాలి. సృష్టి అంతా గివ్ అండ్ టేక్ పాలు చెప్పాను కదా, ఇది సృష్టి వేరే లేనే లేదు. అందులో నుంచి పుట్టిందే ఆ వైపు నడిపించేది చతుర్విధ పురుషార్థాలు. ఇది హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రీయత, అంతర్ప్రపంచానికి సంబంధించిన కథనే చతుర్విధ పురుషార్థాల కథ. అంతర్ప్రపంచంలో కళ్యాణం జరిగించే కథ. నీ లోపట దైవత్వానికి సంబంధించిన కళ్యాణం జరిపించే కథ అన్నమాట. అవి తెలిస్తే నీ అంతర్ప్రపంచంలో కళ్యాణమే కళ్యాణం, నిత్య కళ్యాణం పచ్చతోరణం, అలా ఉంటుంది life. So thank you my dear friends once again. ఈరోజు కర్తాలో ఉన్నాను, ఈరోజు బయటకు వెళ్ళవలసిందే, ఆ కార్యక్రమం క్యాన్సిల్ అయిపోయింది, రేపు కింద పడ్డది. అందుకే గంగాధర్ రాలే, నేనే మాట్లాడదాంలే అనుకున్నా, సరే గంగాధర్కి చెప్పాం కదా అని అవకాశం చూశాం. అది అది ఎలా జరగాలో అలా జరుగుతుంది. So thank you very much once again. Live తీసే కృష్ణమూర్తి గారు మాట్లాడు.